అసలు షుగరు ఫాస్టింగ్ అంటే ఒకప్పుడు 110 చెప్పారు, ఇప్పుడు 100 చెప్తున్నారు. కానీ 1999లో ఫాస్టింగ్ షుగర్ లెవెల్ వచ్చి 160, తర్వాత 2004కి వచ్చేసరికి 140 చేశారు, 2010కి వచ్చేసరికి 120, 2014కి వచ్చేసరికి 100 చేశారు. ఎవరు చేశారు ఇది? ఏదైనా ఒక ఆర్గనైజేషన్ అంటే వరల్డ్ Health ఆర్గనైజేషన్ లాంటిది ఏమన్నా జనాలు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా మారింది, ఏం చేయాలి అని చెప్పి ఏదైనా ఒక రీసెర్చ్ చేసి ఆ ప్రాజెక్ట్ ప్రకారం ఏమన్నా డిసైడ్ చేశారా? ఎవ్వరూ డిసైడ్ చేయలేదు. కేవలం 4 pharmaceutical companies, old pharmaceutical companies కూర్చొని, ఈ pharma companies, pharma distribution companies వాళ్ళు కూర్చొని వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఒకరోజు ఒక మందు పార్టీకి కూర్చొని నైటు, అరే ఏంట్రా బోర్ కొడుతుంది, 110 ఉంది ఫాస్టింగ్, కాస్త 100 చేసి పడేద్దాం అని చెప్పి వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకుని ఓకే డన్ అనుకుంటారు. నెక్స్ట్ డే హార్వర్డ్ యూనివర్సిటీకో ఏ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీకో సూట్ కేసులు వెళ్ళిపోతాయి. మీకు రీసెర్చ్ ప్రాజెక్ట్ మేము అలాట్ చేస్తున్నాం అని చెప్తారు. అయిపోద్ది. నెల రోజుల్లో వాళ్ళ రీసెర్చ్ పేపర్ వచ్చేస్తుంది. దాని మీద మళ్ళీ ఒక పెద్ద వరల్డ్ మ్యాగజైన్స్ ఏదైనా Health హెరాల్డ్ లాంటివి వచ్చేస్తాయి. ఇది కనిపెట్టేస్తారు, బాగుందని చెప్పేస్తారు. అలా డిసైడ్ చేసేస్తారు. ఎవరికి వాళ్ళే డిసైడ్ చేయడమే. నిజంగా మన బాడీలో షుగర్ లెవెల్స్ ఇంత ఉండాలని ఎవరు డిసైడ్ చేయరు. కేవలం బిజినెస్ మ్యాన్ మాత్రమే డిసైడ్ చేస్తున్నారు. అందుకే ఒకప్పుడు ఇండియా బాగుండేది, ఇప్పుడు ఏమైందంటే డయాబెటిక్ క్యాపిటల్ ఆఫ్ వరల్డ్ అంటే ఇండియా, అంతమంది ఉన్నారు. డయాబెటిక్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా వచ్చి హైదరాబాద్ అంట. అంటే ఇక్కడ కేసులు అలా పెరుగుతున్నాయి. అంటే వీళ్ళు తిని ఏదో చేసి పెరగలేదు, వాళ్ళు తగ్గించారు కాబట్టి ఇవి పెరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ చూసి భయపడొద్దని చెప్తాం మేము, అస్సలు భయపడొద్దు. కాబట్టి మీకు సిమ్టమ్స్ కనిపిస్తే మీ బాడీ చెప్తేనే నమ్మండి. డాక్టర్ చెప్పాడు లేకపోతే రిపోర్ట్ చెప్పాడు అనేది మాత్రం పట్టించుకోవద్దు.